ysrcp అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ అమరాపురం పట్టణంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమానికి మన రాష్ట్ర నాయకులైనటువంటి గౌరవ పెద్దలు వాగేశన్న గారు, మన కాంతరాజన్న గారు, ఎంపీపీ గారు, ఈ మండలం నలుమూలల నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులందరూ విచ్చేసినారు. వీళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన అనేకమైనటువంటి దౌర్జన్యాలు, అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా మన నాయకులు కేవలం మన పార్టీ కోసం, మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ నాయకులు లేనిపోయినటువంటి అభండాలు సృష్టించి మన కార్యకర్తల పైన ఆ రోజు మనం ఏదైతే ఎన్నికల సందర్భం కాకముందు పెట్టినామో దానిని తూచా తప్పకున్నట్ల నేను సాధిస్తాను అనే ఒక ఏకైక కక్షతో ఈరోజు chandrababu నాయుడు కావచ్చు, lokesh కావచ్చు, వారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినారు. దాని ప్రకారం మన నాయకులందరినీ తుంగలో తొక్కి ఎంతో బాధ పెడుతున్నటువంటి సందర్భం ఈరోజు ఉంది. దానికి అనుగుణంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సార్ గారు దానికి ధీటుగా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అంకిత భావంతో పనిచేస్తున్నారు. పార్టీకి వెన్నంటూ నడుస్తున్నారు. పార్టీ పటిష్టంగా ఉంది కాబట్టి వీళ్ళు ఎలాగైనా తొక్కి చూడాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలకు నిరసనగా మన జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఈ డిజిటల్ బుక్లెట్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అందరూ సమిష్టి నాయకత్వంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి. అందరూ కార్యకర్తలు అందరూ కలిసి ఈ పార్టీ కోసం, మన జగనన్న నాయకత్వం కోసం, జగనన్న గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం అన్ని సంఘాలతో ఏర్పాటు చేసి కార్యక్రమాల్లో పంచుకొని ధైర్యంగా పార్టీని ముందుకు తీసుకుపోండి. ఏదైనా లేనిపోని అఘాయిత్యాలు సృష్టిస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కొంతమంది ప్రభుత్వ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఖచ్చితంగా ఈ డిజిటల్ బుక్లెట్ నందు వాటన్నిటినీ పొందుపరుస్తాము. రాబో ఎన్నికలలో ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మన జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యడం తథ్యం. అందుకోసమే వాటన్నిటినీ పరిశీలించి ఈరోజు మన కార్యకర్తల పైన ఎవరైతే బాధ చేస్తున్నారో, అఘాయిత్యం చేస్తున్నారో, దౌర్జన్యం దాడులు చేస్తున్నారో వాళ్ళందరినీ తూచా తప్పకున్నట్ల ఇరవై తొమ్మిదిలో ఇదే శిక్ష కూడా, ఇదే పరిమాణం కూడా వాళ్ళకి జరుగుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఒక దృఢ సంకల్పంతో ఈ డిజిటల్ ప్రోగ్రామ్ బుక్లెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసమే మీరందరూ కష్టపడి ఏ ఒక్క ఒక వ్యక్తిని కానీ ఒక పార్టీని కానీ ఇండివిజువల్గా ఏ ఒక్కరు ఇది చేయకున్నట్ల మన మనం ఏదైతే ఎన్నికల సందర్భంలో హామీలు ఇచ్చినారో వాటిపైన మాత్రమే మాట్లాడి ఎందుకు మీరు ప్రజలను మభ్యపెట్టినారు, ఈరోజు అధికారంలోకి వచ్చినారు, ఏ ఒక్కటి కూడా ఈ సమాజంలో మహిళలకు, యువతులకు, ఏ ఏ ఒక్కరికి, రైతులకు, విద్యార్థులకు అన్యాయం చేసి తీరినారే, మీ యొక్క హామీలు నెరవేర్చలేదే, ఎందుకోసం ఇటువంటి అబద్ధాలతో మీరు గద్దెనెక్కుతారు అని ధైర్యంగా మీరందరూ అడిగే సందర్భం ఈరోజు వచ్చింది. దీనికి ధీటుగా మీ అందరూ కలిసిమెలిసి మన జగనన్న గారిని ముఖ్యమంత్రి చేసుకునే మార్గంలో మేమందరూ పయనిస్తూ రాబో కాలంలో మన పార్టీ కోసం, పటిష్ట కోసం పనిచేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై jagan, జై jagan, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.